Rajuperusal ఛానల్కు స్వాగతం. తెలుగు సాహిత్యానికి పునాది వేసిన మహాకవి ఎవరు? తెలుగు భాషకు శాస్త్రీయ రూపం ఇచ్చిన తొలి కవి ఎవరు? ఆయన ఎవరో కాదు, మన ఆది కవి నన్నయ గారు. ఈరోజు వీడియోలో నన్నయ జీవితం, ఆయన సాహిత్య సేవ మరియు తెలుగు చరిత్రలో ఆయన ప్రాధాన్యం గురించి తెలుసుకుందాం. జననం మరియు కాలం. నన్నయ 11వ శతాబ్దంలో జీవించారు. ఆయన తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుడు ఆశ్రయంలో కవిగా ఉన్నారు. ఆ కాలంలో సంస్కృత సాహిత్యం ఎక్కువగా ఉండేది. తెలుగు భాషను సాహిత్య భాషగా నిలబెట్టాలని రాజరాజ నరేంద్రుడు ఆశపడ్డారు. ఆ బాధ్యతను నన్నయ మహాకవి గారిని స్వీకరించమన్నారు. మహాభారత అనువాదం. సంస్కృతంలోని మహాకావ్యం మహాభారతంను తెలుగులోనికి అనువదించడం నన్నయ ప్రారంభించారు. ఆయన ఆది పర్వం మరియు సభాపర్వం పూర్తిగా రచించారు. అరణ్య పర్వంలో కొంత భాగం మాత్రమే రచించగలిగారు. తెలుగు భాషలో ఇంతటి మహాగ్రంథాన్ని మొట్టమొదటిసారిగా రచించడం ఆయన గొప్పతనం. అందుకే ఆయనను ఆది కవి అని పిలుస్తారు. వ్యాకరణ సేవ. నన్నయ కేవలం కవి మాత్రమే కాదు, వ్యాకరణ శాస్త్రవేత్త కూడా. ఆయన ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథం రచించినట్లు చరిత్రకారులు చెబుతారు. వ్యాకరణం అంటే గ్రామర్. తెలుగు గ్రామర్ని మొదటిసారిగా నన్నయ్య గారు ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథం ద్వారా మనకి అందజేశారు. ఈ గ్రంథం ప్రస్తుతం లభ్యం కాకపోయినా తెలుగు భాషకు శాస్త్రీయ పునాది వేసిన వారు నన్నయ్య అని భావిస్తారు. కవిత్రయం. నన్నయ్యతో ప్రారంభమైన మహాభారత అనువాదాన్ని తరువాత, అంటే నన్నయ్య తరువాత కాలంలో తిక్కన, ఎర్రప్రగడ పూర్తి చేశారు. ఈ ముగ్గురిని నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ మహాకవులను కవిత్రయం అని పిలుస్తారు. తెలుగు సాహిత్యంలో నన్నయ్య స్థానం అత్యున్నతమైన స్థానం, ఎంతో గొప్ప స్థానం. ప్రశ్న: తెలుగు సాహిత్య అభివృద్ధిలో నన్నయ్య పాత్రను విశ్లేషించండి అని పరీక్షలో ఇస్తారు. సమాధానం ఎలా రాయాలి తెలుసుకుందాం. పరిచయం. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందిన తెలుగు కవి. ఆయనను ఆది కవిగా పిలుస్తారు. తూర్పు చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుడు ఆశ్రయంలో తెలుగు మహాభారత రచనను ప్రారంభించారు. పరిచయం అయిపోయింది. సాహిత్య సేవ, ఇది ప్రధాన భాగం.
సంస్కృతంలోని మహాభారతంను తెలుగులో అనువదించడం ప్రారంభించారు. ఆది పర్వం, సభాపర్వం పూర్తిగా రచించారు. తెలుగు సాహిత్యానికి శాస్త్రీయ పునాది వేశారు. భాషా అభివృద్ధి. తెలుగు భాషను సాహిత్య భాషగా స్థాపించారు. ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథం రచించినట్లు భావిస్తారు. సంస్కృత ప్రభావంతో శైలి, వ్యాకరణ పరంగా అభివృద్ధి చేశారు. ముగింపు. చివరిగా చారిత్రక ప్రాముఖ్యత. కవిత్రయంలో మొదటి కవి. ప్రాంతీయ భాషల వికాసానికి రాజపోషణ ప్రాముఖ్యతను చూపిన ఉదాహరణ. నన్నయ తెలుగు సాహిత్యానికి పితామహుడు. ఆయన ప్రారంభించిన మహాభారత అనువాదం తరువాతి కవులకు మార్గదర్శకమైంది. తెలుగు భాషను శాస్త్రీయంగా అభివృద్ధి చేసిన మహనీయుడిగా ఆయన చరిత్రలో చివరి స్థాయిగా నిలిచారు. ఇలా తెలుగు భాషకు చివరి స్థాయిగా నిలిచిన మహాకవి నన్నయ గురించి తెలుసుకున్నాం. ఇలాంటి మరిన్ని చరిత్ర, సాహిత్య వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.